నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న యూనియన్ బ్యాంక్ వారు రిటైల్ ఎక్స్పో 2024 కార్యక్రమంను గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ బ్యాంక్ రీజనల్ హెడ్ పి నరసింహారావు మాట్లాడుతూ,
యూనియన్ బ్యాంక్ of India regional head Kurnool and Nandyal, ఈ రెండు జిల్లాలకి కర్నూలు రీజన్లో ఉన్నాయి. నంద్యాల జిల్లాలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు 38 బ్రాంచులతో ఆపరేట్ చేస్తున్నారు. అట్లానే కర్నూలు నగరంలో 12 బ్రాంచులతో ఆపరేట్ చేస్తున్నారు. ఈరోజు ఈ మెగా రీటైల్ ఎక్స్పో అని చెప్పేసి ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం పెట్టాము. ఈ ప్రోగ్రాంలో 15 మంది దాకా కస్టమర్లకు మేము శాంక్షన్ లెటర్లు, ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ లెటర్లు ఇవ్వడం జరిగింది. కస్టమర్లందరూ హౌసింగ్ లోను, కార్ లోను, వెహికల్ లోను, ఎడ్యుకేషన్ లాంటి లోన్ లాంటి ఎన్నో రకాలైనటువంటి రీటైల్ లోన్స్ ని సద్వినియోగం చేసుకుంటూ ఈరోజు శాంక్షన్స్ తీసుకున్నారు. ఈ ప్రోగ్రాం ద్వారా మేము చెప్పేది ఏంటంటే, బ్యాంక్లో మేము ఏమైతే సర్వీసెస్ ఇస్తున్నామో, లోన్స్ ఇస్తున్నామో, వాటన్నిటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా వాళ్ళు అభివృద్ధి చెందాలి. ఈ సర్వీసెస్ గురించి ఎక్కువ మందికి తెలిసేటట్లుగా మీరు చెప్పండి. మీ సర్కిల్లో ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళు కూడా బ్యాంకుకి వచ్చి బ్యాంక్ సర్వీసెస్, లోన్స్ కానివ్వండి, డిపాజిట్స్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఎటువంటి ఉన్నా కానీ అందరికీ సౌలభ్యకరంగా వడ్డీ రేట్లతోటి, మార్జిన్లతోటి, లోన్ పీరియడ్ తోటి మీకు బ్యాంకు సౌకర్యవంతంగా లోన్స్ ఇస్తుంది, సర్వీసెస్ ఇస్తుంది. తద్వారా మీరు అభివృద్ధి చెందండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా రిఫర్ చేయండి. వాళ్ళకు కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహాయం, చేయూత అందిస్తుంది. తద్వారా అందరం కూడా అభివృద్ధి చెందే విధంగా ప్రయాణిద్దామని చెప్పేసి మనవి చేసుకుంటున్నారు. ధన్యవాదాలు.
నమస్తే అండి. ఈరోజు మన నంద్యాల పట్టణంలో మెగా రిటైల్ ఎక్స్పో 2024 కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీని, నంద్యాల పట్టణంలో జాబ్ చేస్తున్నాను. ఈరోజు మన నంద్యాల పట్టణంలో ఒక సామాన్య మానవునికి ఏ విధంగా సొంత ఇల్లు కట్టుకోవాల్సిందైనా, పిల్లల్ని ఫారెన్ అబ్రాడ్ పంపించాల్సిందైనా, కారు కొనుక్కోవాలన్నా చాలా కష్టతరమైన పరిస్థితి ఉంది. ఈ యూనియన్ బ్యాంక్లో మనకి తక్కువ వడ్డీ రేట్లతో, తక్కువ ప్రాసెసింగ్ ఛార్జెస్తో, అదేవిధంగా తక్కువ టైంలో లోన్ డిస్బర్స్ చేసి, వాళ్ళకి fraction of days, 1 or 2 డేస్లో లోన్ డిస్బర్స్ చేసి వాళ్ళకి ఆ సేవలు అందిస్తున్నామని చెప్పుకోవడానికి మన ఈ నంద్యాల పట్టణంలో ఈ కార్యక్రమం జరిపారు సార్. అందరూ ఈ సేవలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you very much.